బొడ్రాయి దగ్గర శ్రీ విఘ్నేశ్వర మహారాజ్ని పదకొండు రోజులు పూజలు అందుకున్నటువంటి
Hello check hello.
విఘ్నేశ్వరుని కొద్ది క్షణాల్లో మన గంగమ్మ ఒడిలోకి చేరబోతుంది. కావున గ్రామ పెద్దలు, గ్రామ వార్డు సభ్యులు, గ్రామ సర్పంచ్ ఎవరైనా తొందరగా వచ్చి ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాము. అలాగే ఈ యొక్క పూజలో ఉన్నటువంటి కలుషం, పండ్లు, లడ్డు వేలం వేయబడుతున్నాయి. కొద్ది క్షణాల్లో ఇక్కడ బొడ్రాయి దగ్గరికి శ్రీకృష్ణ యాదవ్ సంఘం ఆహ్వానిస్తుంది. బొడ్రాయి దగ్గర శ్రీకృష్ణ యాదవ సంఘం తరఫున మన విఘ్నేశ్వరుని పదకొండు రోజులు పూజలు అందుకున్నటువంటి విఘ్నేశ్వరుని కొద్ది క్షణాల్లో మన గంగమ్మ ఒడిలోకి నిమజ్జనానికి బయలుదేరుతుండు. కావున గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ బొడ్రాయి దగ్గర వినాయకుడిని నిలబెడుతున్నాము. అందులో భాగంగా చేతిలో ఒక లడ్డు, కలుషం, పండ్లు చాలా పవిత్రతగా భావించి వేలంలో వేయడం జరుగుతుంది. గత లాస్ట్ ఇయర్ డెబ్బై ఐదు వేలతోని కుర్గిల యాదయ్య గారు గ్రహీత దక్కించుకున్నారు. అలాగే కలుషం దేశట్ల లింగం యాదవ్ గారు, అలాగే పండ్లు ఎర్ర లింగస్వామి యాదవ్ గారు దక్కించుకున్నారు. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కొలమన్ బుచ్చాల్ గారు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలకు దక్కించుకున్నారు. కావున వారు కూడా ఈ యొక్క బొడ్రాయి దగ్గరికి విచ్చేయవలసిందిగా మనవి చేస్తున్నాము. కొద్ది క్షణాల్లో ఈ యొక్క బొడ్రాయి దగ్గర ఆనవాయితీగా జాఫర్ గూడా బీసీ కమిటీ వాళ్ళ దగ్గర ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి కంటిన్యూగా ఈ యొక్క విఘ్నేశ్వర మహారాజ్ని ఇక్కడ నిలబెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కొద్ది కొద్దిగా ఫస్ట్ ఇయర్లో పదివేల నుంచి స్టార్ట్ మొదలుకొని ఈ యొక్క లడ్డు వేలం ఎనభై ఐదు వేలకు చేరుకుంది. కావున ఈ యొక్క ప- పవిత్రతకు చాలా ఇంపార్టెన్స్గా ఇచ్చి ఈ యొక్క అందరూ పాల్గొని విజయోత్సవం చేయవలసిందిగా మనవి చేస్తున్నాము. పండ్లు ఇక్కడ డయాస్ దగ్గర తీసుకురావాలి. ఇక్కడ తీసుకురావాల్సిందిగా మనవి చేస్తున్నాము. అలాగే కమిటీ సభ్యులు కూడా ఇక్కడ రావాలి. మెంబర్స్, ఉప సర్పంచ్ గారు ఇక్కడ స్టేజ్ దగ్గరకు రావాల్సిందిగా కోరుచున్నాము. సహకరించిన దాతలు, విగ్రహ దాత కుర్ర మంగమ్మ గారు, పూజా సామాన్ ఏర్పుల నరసింహ గారు, లడ్డు దాత కుర్ర కుమార్ యాదవ్ గారు, అన్నదానం భగతట్ల వెంకటేష్ యాదవ్ గారు, సౌండ్ బాక్సులు టెంట్ హౌస్ దాత దేశట్ల శేఖర్ యాదవ్ గారు, పండ్ల దాత కుర్ర నరసింహ యాదవ్ గారు, పంతుల దాత ఎర్ర జంగయ్య యాదవ్ గారు, శాల్వల దాత ఎర్ర సరస్వతి గారు, పగిడీల దాత భగతట్ల జంగయ్య గారు, అలాగే దేశట్ల శేఖర్ గారు, దాత ఆవుల వెంకటేష్ యాదవ్ గారు స్టేజ్ దగ్గరికి ఆహ్వానిస్తున్నాము. కొద్దిసేపట్లో ఈ యొక్క నవరాత్రులు పూజలు అందుకున్నటువంటి కలుష్యం వేలం వేయబడుతుంది. పూజలు అందుకున్నటువంటి కలుష్యం ఈ యొక్క కమిటీ వారి పాట, శ్రీకృష్ణ యాదవ సంఘం కమిటీ వారి పాట పదకొండు వందల పదహారు రూపాయలు. దారిగొల్ల కొర్ర నరసింహ యాదవ్ గారు కూడా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాము. కలుష్యం కమిటీ వారి పాట పదకొండు వందల పదహారు రూపాయలు. మూడు వే గంగదేవి శ్రీశైలం యాదవ్ గారి పాట ఐదు వేల రూపాయలు. పదివేల రూపాయలు ఏర్పుల నరసింహ యాదవ్ గారి పాట రూపాయలు. పదిహేను వేల రూపాయలు గంగదేవి శ్రీశైలం యాదవ్ గారి పాట. పదివేలు ఏర్పుల నరసింహ యాదవ్ గారి పాట ఇరవై వేల రూపాయలు.
కలిసమా?
రూపాయలు ఏర్పుల నరసింహ యాదవ్ గారి పాట ఇరవై వేల రూపాయలు. రూపాయలు ఎర్ర జంగయ్య యాదవ్ గారి పాట ముప్పై వేల రూపాయలు. ముప్పై వేలు కలుష్యం కలుష్యం నవరాత్రులు పూజలు అందుకున్నటువంటి కలుష్యం పవిత్రత కలుష్యంలోనే ఉంది, చేయబడుతుంది. ముప్పై ఐదు వేల రూపాయలు ఏర్పుల నరసింహ యాదవ్ గారి పాట ముప్పై ఐదు వేల రూపాయలు. వెయ్యా ముప్పై ఆరు వేల రూపాయలు ఎర్ర జంగయ్య యాదవ్ గారి పాట ముప్పై ఆరు వేల రూపాయలు. ముప్పై ఆరు వేల రూపాయలు కలుష్యం ముప్పై ఆరు వేల రూపాయలు. ముప్పై ఏడు వేల రూపాయలు ఏర్పుల నరసింహ యాదవ్ గారి పాట ముప్పై ఏడు వేల రూపాయలు. కలుష్యం ముప్పై ఏడు వేల రూపాయలు. ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఎర్ర జంగయ్య యాదవ్ గారి పాట ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఎర్ర లింగస్వామి యాదవ్ గారి పాట. ఎర్ర లింగస్వామి యాదవ్ గారి పాట
జై గణేష్ మహారాజ్ కే గణపతి బప్పా.
ముప్పై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ముప్పై రూపాయలు ఏర్పుల నరసింహ యాదవ్ గారి పాట ముప్పై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. కలుష్యం ముప్పై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా.
ఆజా లడ్డు. జై బలో విఘ్నేశ్వర్ మహారాజ్ కి. కాలుష్యం ఏర్పుల నరసింహ యాదవ్ గారి పాట ముప్పై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, ముప్పై రూపాయలు కాలుష్యం. ఒకటోసారి ఏర్పుల నరసింహ యాదవ్ గారు ముప్పై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు కాలుష్యం, ముప్పై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు కాలుష్యం. రెండోసారి ముప్పై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు కాలుష్యం ఏర్పుల నరసింహ యాదవ్ గారి పాట. రెండోసారి ముప్పై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, ముప్పై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఈ అవకాశం మళ్ళీ దొరకదు. నవరాత్రులు పూజలు అందుకున్నటువంటి కలుష్యం ఫస్ట్ పూజ మన కలుష్యం తర్వాతనే విఘ్నేశ్వరం చేయబడుతుంది. ఉన్న పవిత్రత అంతా దీంట్లోనే ఉంది. అందుకే ఇంత కాంపిటీషన్గా జరుగుతుంది. ముప్పై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఏర్పుల నరసింహ యాదవ్ గారి పాట, ఏర్పుల నరసింహ యాదవ్ గారి పాట రెండోసారి, ఏర్పుల నరసింహ యాదవ్ గారి పాట రెండోసారి, ఏర్పుల నరసింహ యాదవ్ గారి పాట మూడోసారి. జై బలో గణేష్ మహారాజ్ కి జై, బలో విఘ్నేశ్వర మహారాజ్ కి. ఈ యొక్క లడ్డుని దక్కించుకున్నటువంటి కలుష్యం దక్కించుకున్నటువంటి గ్రహీత ఏర్పుల నరసింహ గారికి గట్టిగా చప్పట్లతో స్వాగతించవలసిందిగా కోరుతున్నాము. జై. అలాగే ఈ యొక్క నవరాత్రులు పూజలు అందుకున్నటువంటి పండ్లు వేలమేయబడుతున్నాయి. కమిటీ వారి పాట వెయ్యి పదహారు రూపాయలు. ఈ యొక్క కమిటీ వారి పాట పండ్లు వెయ్యి పదహారు రూపాయలు. రెండు వేల రూపాయలు ఎర్రలింగస్వామి యాదవ్ గారి పాట రెండు వేల రూపాయలు. బాలలింగం యాదవ్ గారి పాట మూడు వేల రూపాయలు. భగదత్త సత్య యాదవ్ గారి పాట మూడు వేల రూపాయలు. నాలుగు వేల రూపాయలు ఎర్రలింగస్వామి యాదవ్ గారి పాట, ఎర్రలింగస్వామి యాదవ్ గారి పాట నాలుగు వేల రూపాయలు. పండ్లు ఐదు వేల రూపాయలు. భగదట్ల గంగరాజు యాదవ్ గారి పాట ఐదు వేల రూపాయలు. ఆరు వేలు ఎర్ర జంగే యాదవ్ గారి పాట ఆరు వేల రూపాయలు. ఎర్ర జంగే పెద్ద జంగే ఎర్ర పెద్ద జంగే యాదవ్ గారి పాట ఆరు వేల రూపాయలు. ఏడు వేల రూపాయలు ఎర్ర లింగస్వామి యాదవ్ గారి పాట. ఎనభై వేల రూపాయలు ఎర్ర పెద్ద జంగే యాదవ్ గారి పాట. మీరు ఏదన్నా చెప్పురి.
తొమ్మిది వేల రూపాయలు. భగదర్ల గంగరాజు గారి పాట తొమ్మిది వేల రూపాయలు. పండ్లు తొమ్మిది వేలు. పదివేల రూపాయలు. భగదర్ల సత్య యాదవ్ గారి పాట పదివేల రూపాయలు. ఎర్ర లింగస్వామి యాదవ్ గారి పాట పదివేల ఐదు వందల రూపాయలు. పదివేల ఐదు వందల రూపాయలు. భగదర్ల చిన్న సత్య యాదవ్ గారి పాట పదివేల పది పదివేల ఐదు వందలు. పదకొండు వేల రూపాయలు. పదకొండు వేల రూపాయలు. పదకొండు వేల ఐదు వందలు. ఎర్రలింగస్వామి యాదవ్ గారి పాట పదకొండు వేల ఐదు వందలు. పన్నెండు వేల రూపాయలు. భగతట్ల చిన్న సత్తయ్య గారి పాట రూపాయలు. పదకొండు వేల ఐదు వందల రూపాయలు. పదకొండు వేల ఐదు వందలు. సత్తయ్య యాదవ్ గారి పాట పదకొండు వేల ఐదు వందల రూపాయలు. పన్నెండు వేల రూపాయలు. ఎర్ర లింగస్వామి యాదవ్ గారి పాట పన్నెండు వేలు. పండ్లు నవరాత్రులు పూజలు అందుకున్నటువంటి పండ్లు పోతే దొరకదు, మళ్ళా వన్ ఇయర్ వెయిట్ చేయాలి, ఆలోచించకండి. పన్నెండు వేల రూపాయలు. ఐదు రకాల పండ్లు. లింగస్వామి యాదవ్ గారి పాట, ఎర్ర లింగస్వామి యాదవ్ గారి పాట పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. పదమూడు వేల రూపాయలు. పదమూడు వేల రూపాయలు. బకదట్ల చిన్న సత్య యాదవ్ గారి పాట పదమూడు వేల రూపాయలు. పదమూడు వేల రూపాయలు. పదమూడు వేల రూపాయలు. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో విఘ్నేశ్వర్ మహారాజ్కి. యాదవ్ గారి పాట పదమూడు వేల రూపాయలు. పండ్లు పదమూడు వేల రూపాయలు. రెండోసారి పదమూడు వేలు పదమూడు వేల రూపాయలు. పదమూడు వేల రూపాయలు. పదమూడు వేల రూపాయలు. రెండోసారి పదమూడు వేల రూపాయలు. మూడోసారి జై బోలో గణేష్ మహారాజ్కి. ఇప్పుడు వేలం వేయబడుతుంది. ఈ యొక్క లడ్డు కమిటీ వారి పాట ఐదు వేల పదహారు రూపాయలు. లడ్డు కమిటీ వారి పాట ఐదు వేల పదహారు రూపాయలు. ఇరవై ఇరవై వేల రూపాయలు. గట్టేపూరి ఇరవై వేల రూపాయలు. పురిగిల మల్లేష్ యాదవ్ గారి పాట ఇరవై వేల రూపాయలు. లడ్డు ఇరవై వేల రూపాయలు. ముప్పై వేలు ఎవరు? పురిగిల యాదవ్ యాదవ్ గారి పాట ముప్పై వేల రూపాయలు.
నలభై వేల రూపాయలు గంగాదేవి శ్రీశైలం యాదవ్ గారి పాట నలభై వేల రూపాయలు. నలభై వేల రూపాయలు గంగాదేవి శ్రీశైలం యాదవ్ గారి పాట. నలభై ఐదు వేల రూపాయలు ఏర్పల్లి నరసింహ యాదవ్ గారి పాట. యాభై వేల రూపాయలు లింగస్వామి మల్లేశ ఎర్ర లింగస్వామి యాదవ్ గారి పాట యాభై వేల రూపాయలు. యాభై వేల రూపాయలు ఎర్ర లింగస్వామి యాదవ్ గారి పాట. మీరా పస్తం ఇస్తారు గారి ఇస్తారు గారి పాట అరవై వేలు. అరవై ఐదు వేల రూపాయలు మల్లికార్జున గ్రూప్.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
మల్లికార్జున గ్రూప్. డెబ్బై వేల రూపాయలు కుర్ర నరసింహ యాదవ్ గారి పాట. డెబ్బై రెండు వేల రూపాయలు మల్లికార్జున గ్రూప్. డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఏర్పుల నరసింహ యాదవ్ గారి పాట. ఎనభై వేల రూపాయలు మల్లికార్జున గ్రూపు యాదవ్ గారి పాట. ఎనభై వేల రూపాయలు. ఎనభై వేల రూపాయలు మల్లికార్జున గ్రూప్ వారి పాట. ఎనభై వేల రూపాయలు మల్లి మల్లికార్జున గ్రూప్. ఎనభై వేల రూపాయలు. ఎనభై వేల రూపాయలు మల్లికార్జున గ్రూప్ ఎర్ర రాజు యాదవ్ గారు. చెప్తారా? ఎనభై వేల రూపాయలు నెక్స్ట్ పది కిలోలు ఇప్పియమని ఆయన కూడా గట్టిగా ఆయనకు మన విఘ్నేశ్వరుని ఆశీర్వాదం ఉండవలసిందిగా కోరుచున్నాము. ఎనభై వేల రూపాయలు. ఎనభై వేల రూపాయలు మల్లికార్జున గ్రూప్ ఎర్ర రాజు యాదవ్ గారి పాట. పోతుంది పోతుంది. గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి. ఎనభై వేల రూపాయలు. ఎనభై వేల రూపాయలు రూపాయలు ఎనభై వేల రూపాయలు మల్లికార్జున గ్రూప్. ఎనభై వేల రూపాయలు లడ్డు. ఎనభై వేల రూపాయలు రెండోసారి. ఎనభై వేల రూపాయలు. ఎనభై వేల రూపాయలు రెండోసారి. ఎనభై వేల రూపాయలు మూడోసారి. జై బోలో గణేష్ మహారాజ్కి. మ్యూజిక్ మ్యూజిక్. జై బోలో గణేష్ మహారాజ్కి. అలాగే ఈ యొక్క మన విఘ్నేశ్వరునికి సహకరించిన వాళ్ళు దాతలు ఈ యొక్క సన్మాన కార్యక్రమం ఉంటుంది.